హాయ్ అండి, welcome back to Annapureddyramyasreevlogs. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్లో ఉన్నటువంటి పాత వీడియోస్ కూడా వెళ్ళి చూడండి. ప్రస్తుతానికి నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి పిండి కాకుండా ఒక చిన్న లడ్డు మాదిరి తయారు చేసుకునే విధంగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి
చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చండి. అంటే ప్రెగ్నెన్సీ తప్ప. కొంతమంది ప్రెగ్నెన్సీ తినకూడదు కదా, వాళ్ళకు ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది, అందుకే తినద్దు ఎవరు ప్రెగ్నెన్సీ వాళ్ళు. ఈ నువ్వుల లడ్డు తయారు చేస్తానికి ఒక హాఫ్ కేజీ నువ్వులు తీసుకొని, అలాగనే కాల్ కిలో బెల్లాన్ని తీసుకొని, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము కానీ వెండు కొబ్బరి తురుము కానీ తీసుకోండి. పచ్చి కొబ్బరి తురుము అయితేనే చాలా టేస్ట్ బాగుంటుంది, కానీ మా ఇంట్లో లేక నేను వెండు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఈ నువ్వుల లడ్డు అంటే చాలా ఇష్టం అండి నాకు. చిన్నప్పుడు మా అమ్మ పుట్టకు ఒక్క పొద్దు పెట్టుకున్నప్పుడు ఇది ఈ నువ్వుల పిండి అలానే చలిపిండి అవంటివి చేస్తే నేను ఎక్కడ తినేస్తానో అని చెప్పేసి నాకు అందకుండా పైన ఎగబెట్టేది. అంత ఇష్టం నాకు ఇవంటే. మీరు కూడా పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఎక్కువ బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి జుట్టు కూడా చాలా స్మూత్గా సిల్కీగా బాగా పెరుగుతుందండి. వీడియోలోకి వచ్చేస్తే నువ్వులు అనేటివి లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకొని తర్వాత పచ్చి కొబ్బరిని కూడా అలానే వేయించుకోవాలి. నువ్వులు ఎక్కువ మాడిపోతాయి కాకుండా చిన్న మంట మీదనే మాత్రమే లో ఫ్లేమ్లో ఉంచి వేయించండి. తర్వాత బెల్లంని తీసుకోండి. రోళ్ళు ఉన్నవారు రోట్లో దంచుకోండి, లేకుంటే మిక్సీలో అయినా వేసుకోండి. మిక్సీలో వేసుకున్న వాళ్ళకు అట్లా లడ్డూల షేప్లో రాదనుకుంటా, ఎందుకంటే అది పౌడర్ కిందకి వెళ్ళిపోతుంది. ఇట్లా రోట్లో వేసుకొని దంచుకున్నారనుకోండి, ఆ నువ్వుల్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా బయటకు వచ్చేసి మంచిగా మనం దంచుతున్నప్పుడు ఆ బెల్లం స్ట్రక్చర్ అదంతా మంచిగా తగులుతుంది. కొబ్బరిలో ఉన్నటువంటి ఆయిల్, నువ్వుల్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అది మంచిగా మనం లడ్డూలు చేస్తానికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకోటి చిన్న టిప్ ఏంటంటే, మిక్సీలో పౌడర్ చేసుకున్న వాళ్ళు కాస్త ఒక 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ నెయ్యి వేసుకొని వాటిని లడ్డూలుగా తయారు చేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా ఇవ్వండి. ఎక్కువగా ఎక్కువగా తినద్దు ఒక పూటనే, ఎందుకంటే వేడి చేసే అవకాశం ఉంది నువ్వుల పిండి. రోజుకు ఒక లడ్డు లేదంటే 2 తినండి చాలా, ఎక్కువ తినద్దు, వేడి చేస్తుంది. తర్వాత స్టమక్ పెయిన్ వంటివి వస్తాయి. మీలో ఎంతమంది ఈ మాసంలో నాగుల పంచమి వచ్చింది కదా, ఈ నువ్వు పిండి తయారు చేసి పుట్టకు ఉపవాసం ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఉండలేదు. మనకు ఉపవాసం అట్లాంటివి ఉండడం చాలా కష్టం, ఎందుకంటే మనం తినే బ్యాచ్, ఉపవాసాలు ఉండే బ్యాచ్ కాదు. కానీ మా అమ్మ అయితే ఉన్నది పాపం. నిజంగానే పేరెంట్స్ చాలా గ్రేట్ కదండి, పిల్లల కోసం ఫ్యామిలీ కోసం ఎక్కువ తల్లి ఆ ఇంట్లో ఉండే తల్లి ఎక్కువ ఏదైనా కష్టపడాలి. కానీ ఆమెను ఎవరు అర్థం చేసుకోరు, నాకు తెలుసు ఆ విషయం.
మా ఇంట్లోనే కాదు ఎవరింట్లోనైనా అలానే ఉంటుంది. ఆమె పాపం ఉపవాసం ఉన్నది, నాకు నువ్వు పిండి కూడా పంపించింది. మా అమ్మ పంపించిన నువ్వు పిండి కూడా అయిపోయి మళ్ళీ నేను ఇంట్లో చేసుకుంటాను. రోట్లో దంచుకోవడం వల్ల నా చేతులు అయితే తుక్కు తుక్కు నొప్పి తీస్తాయండి, నిజంగా చెప్తాను. కానీ టేస్ట్ మాత్రం మంచిగా వస్తుందనే ఉద్దేశంతో దంచిన, లేకుంటే దంచేదాన్ని కాదు. మీ ఇళ్ళల్లో ఎంతమంది ఇట్లా ఏవైనా పచ్చడి కానీ ఇవి కానీ రోట్లో దంచుకొని ఆ ఫ్లేవర్ని ఇష్టపడే వాళ్ళు ఉండారో కామెంట్ చేయండి. మా ఇంట్లో చాలా వరకు మేము రోట్లోనే దంచుకుంటాం. మిక్సీ ఉన్నప్పటికి కూడా ఏవో మిక్సీ పట్టేది. ఎక్కువ వరకు రోట్లోనే దంచుతాం పచ్చడి కానీ ఇట్లాంటివి కానీ ఏవైనా పొడులు కానీ. అందుకు మీరు కూడా ఇట్లానే ఉంటారా? నువ్వు పిండి అంతా మెత్తగా దంచుకోండి. మరీ కొంతమంది చాలా మెత్తగా దంచేస్తారు, అంత నేను దంచలేకపోయాను, చేతులు నొస్తున్నాయి. అందుకే నాకు కాస్త లడ్డూలో ప్రిఫరెన్స్లు వచ్చేంత వరకు మాత్రమే దంచుకున్నాను. ఇట్లా తీసేసుకునే ముందే మీరు ముందుగానే టేస్ట్ చేయండి, బెల్లం సరిపోయిందో లేదో. సరిపోకుంటే దంచేయచ్చు. మళ్ళీ లడ్డూలు చుట్టిన తర్వాత బెల్లం తగ్గితే మనం ఏం చేయలేం కదా. అలా టేస్ట్ చేసిన తర్వాత వాటిని లడ్డూల కింద ఇట్లా ఎక్కువ ప్రెస్ చేయండి. అట్లా మంచి షేప్ ఉండే లడ్డూలు తయారు చేసుకోండి. నాకు దంచి దంచి చేతులు నొచ్చినాయి, నొప్పి తీస్తున్నాయి అని నేను అట్లా చేతికి వచ్చినట్టు ఉండలు చుట్టేసిన. ఇంకోటి, ఇవి పిల్లలకి ఎక్కువ పెట్టండి, ఎందుకంటే ఈ కాలంలో ఏం ఫుడ్ ఉంటుందో అసలు ఏం అర్థం కావటం లేదు. పిల్లలు ఏది తిన్నా సరే ఏదో ఒకటి జబ్బు కింద పడిపోతాండ్రు. బయట తిండి పెట్టే బదులు ఇట్లా మనమే ఇంట్లో తయారు చేసి ఇట్లాంటి స్నాక్స్ పిల్లలకి ఇస్తే చాలా మంచిది కదా. నేను చెప్పేది తప్పుగా అయితే నన్ను క్షమించండి. నేనైతే ఇట్లనే ఇవ్వాలని ట్రై చేస్తాను మా పిల్లలకు. వీలైతే మీరు కూడా అట్లా అదే విధంగా పిల్లలను పెంచండి. బయట స్నాక్స్ అనేది అలవాటు చేయొద్దు పిల్లలకు, అసలుకి చాలా చెడ్డ అలవాటు అది. అంతే అండి, చాలా ఈజీ ఇది నువ్వుల పిండి తయారు చేసుకోవడం. మీరు ట్రై చేసి ఇంట్లో ఎట్లా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. ఇంకోటి, వీలైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఇంతేనండి, వీలైతే ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి.